Hi nature lovers, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వీడియోలో మనం పూర్తిగా కృష్ణానదిలో మునిగిపోయిన pamulalanka అనే ఐలాండ్ను చూడబోతున్నాం. ఫ్రెండ్స్, ఇదివరకే ఆల్రెడీ నేను pamulalanka వీడియోను అప్లోడ్ చేశాను. ఇప్పుడు అటేపి నది ఇటేపి నది మధ్యలో
మధ్యాహ్నం ఉన్నాం.
మేము వల్లూరు బోర్డు స్కూల్లో చదువుతున్నానండి. మేము పూర్ణిమ.
thotlavalluru. పూర్ణిమ, భలే ఉంది నీ పేరు.
ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశుల్ని తనలో కలిపేసుకున్న మట్టి మాత్రం.
ఎటు చూసినా పచ్చని పొలాలతో, స్వచ్ఛమైన కల్మషం లేని మనుషులతో pamulalanka ఐలాండ్ మాత్రం చాలా అందంగా ఉంటుంది. ఎంత స్పీడ్కి వెళ్తాం సోజీ అంటే అటు కదా, ఆపోజిట్ అయితే రాలేదు. ఇటు ఒక బోట్ వస్తుంది, pamulalanka నుంచి వస్తుంది. ఆల్రెడీ pamulalanka మునిగిపోయింది ఊరు మొత్తం. నైటు కొంతమందిని జారేశారు, కొందరు అయితే రాలేదంట. వాళ్ళ కోసం మళ్ళీ బోట్లు వెళ్ళినాయి తీసుకురాటానికి. ఆల్రెడీ లంక గ్రామాలు మొత్తం మునిగిపోయాయి అనమాట. ఇప్పుడు మీకు కనిపించేది మొత్తం రోడ్డు ఉండేది ఇటు. ఈ మొత్తం పొలాలు కూడా ఉంటాయి అన్నమాట ఈ సైడు. అంటే ఈ నదికి ఆ సైడ్ ఈ సైడు పొలాలు ఉంటాయి, మధ్యలో కొన్ని లంక గ్రామాలు ఉన్నాయి. పొలాలు ఆల్రెడీ మునిగిపోయినాయి. ఇప్పుడు pamulalanka వాళ్ళు వస్తున్నారు బోటులోంచి. ధైర్యానికి చెప్పుకోవాలండి, ఇంకా అక్కడ ఉన్నారంటే వాళ్ళ ధైర్యానికి చెప్పుకోవాలి. మునిగిపోయిన ఊర్లు మొత్తం. ఓహో, మొత్తం లాంచీలు తిరుగుతున్నాయి, జనాలను జారేస్తున్నాయి ఇటు. అవునవును, మధ్యలో చూస్తున్నాడు, వెళ్ళలేకపోతుంది లాంచే దానివల్ల. అవును, అవి కూడా వస్తున్నాయి గొర్రెలు అవన్నీ.
600 మంది వచ్చారంట ఇప్పటికి.
ఇంకా లోపల ఉండారండి.
అదే వస్తున్నారుగా.
ఏ ఊరోళ్ళు? pamulalanka.
pamulalanka.
pamulalanka వాళ్ళు
రా ప్రసాద్ రా.
ఏది?
అవును, ఆంజనేయ స్వామి ఉండాలిగా.
ఇళ్ళ మీద నుంచుని ఉంటారు కొంతమంది అంతా.
ఆంజనేయ స్వామి ఉన్నాడు, అటు కనపడతాడు, అటు కనపడతాడు, అటు అటు
కనిపించట్లే ఆంజనేయ స్వామి. ఎటు ఆ సైడ్ వెళ్ళాలా?
ఆంజనేయ స్వామి ఎంట్రన్స్, ఆంజనేయ స్వామి.
ఎంట్రన్స్ అటు అయితే తిన్నం కనపడతాడు అన్న.
కాదు, వీళ్ళు ఆల్రెడీ తెలుసుగా నీళ్ళు వస్తాయని ఎలా ఉన్నారు?
వాళ్ళు ఉండరు అన్న, ఉంటారు అక్కడ, వాళ్ళకి అలవాటు.
భయం ఉండదు అక్కడ.
వాళ్ళకి మునిగితే ఇది వాళ్ళకి ఇది ఎక్కేద్దంట.
ఎందుకంటే మనకి ఎట్ట మనం ఎట్ట ఎట్ట ఉన్నాం, వాళ్ళంతే.
అంతేనా?
వాళ్ళకి మనం పడవ ఎక్కితే మనకు పడిపోతాం. అసలు ఆ చెరువులో ఉండాలంటే వాళ్ళకి అలవాటు,
ఏది మునిగితే
ఆ లంక
వాళ్ళకేం భయం ఉండదు.
మునిగిందంట ఆల్రెడీ.
ఆల్రెడీ మునిగిందంటే ఇళ్ళలో కూడా వెళ్ళినాయి అన్నారుగా.
ఇళ్ళల్లో కూడా వెళ్ళి రండి కూడా సార్కే మాకేం అవ్వదు అన్నట్టు అన్నారంట.
ఏదే అదే మామూలుగా రాదనుకుంటే ఫోన్ చేస్తే అవసరమైతే తీసుకెళ్తారని
600 మంది వచ్చారంట. ఎమ్మెల్యే బతిమాలితే ఒక 600 మంది వచ్చారంట.
ఎమ్మెల్యే బతిమలాడితే అది.
ఇంకో లంక ఉందా మళ్ళీ?
రాత్రి ఎమ్మెల్యే 7ంటికి వచ్చాడు ఎమ్మెల్యే.
తుమ్మల లంక ఉంది అన్నమాట.
రాత్రి ఆ ఎమ్మెల్యేగా భయం పుట్టింది.
వెళ్ళాడా
వెళ్ళారా?
రాత్రి అయితే ఇక్కడ ఉన్నాం మేము. 7ంటికి వచ్చాడు, వెళ్ళి చీకటి పడినాక వచ్చాడు లాంచీలో.
కుమార్ రజా అని వాళ్ళు తెచ్చేటప్పుడు
ఇప్పుడు వచ్చాడుగా.
వెళ్ళి అటు వెళ్ళిపోయాడులే, పైకి వెళ్ళాడు, కిందకి పోయాడు.
లైఫ్ జాకెట్ ఇప్పుడు వచ్చాడా? లైఫ్ జాకెట్ లైఫ్ జాకెట్లు వేసుకుని వెళ్ళారు.
అయినప్పుడు వీళ్ళకి అసలు లైఫ్ జాకెట్లు ఇవ్వట్లా వీళ్ళు
గ్రేటే.
వాళ్ళకి భయం ఉండదండి బాబు.
వేసుకొచ్చేవాళ్ళు.
వాళ్ళకి
అంటే వాళ్ళు ఈత కూడా వేయగలరు కదా.
చేస్తే ఏమన్నా ఎవరి ఎంత వస్తా చెప్పు.
ఏమేస్తారు ఆడాళ్ళు?
ఆడవాళ్ళు కష్టంలేండి, ఆడవాళ్ళు కాదు.
అసలు ఆ పడవలో ఎక్కించుకొచ్చేవాళ్ళు వాళ్ళు దానికి లైఫ్ జాకెట్లు ఎక్కి వేసుకోవాలి.
వాళ్ళకి ఆ పడవ కాలంలో చూడు
అవునవును, కదలట్లేదు అది, ఎదురు రావాలి కదా అటు.
ఎదురు వెళ్తుంది కదా,
వెళ్ళినప్పుడు ఏం కదులుద్ది?
ఎదురుగా
ఎదురు ఎక్కడ వెళ్తుంది? ఇటు చూస్తే వెళ్ళిపోతుంది, గమ్మున వెళ్తుంది.
ఇటు రావాలి. అవునవును, ఇటు వెళ్తుంది. అవును కరెక్టే.
అక్కడ వెళ్ళిపోతే నాకు వెళ్ళిపోద్ది.
అదే జాగ్రత్త, కిందకి వెళ్ళొద్దు అసలు.
చండాలం
బాగుంది గారు ఎక్కడ నుండి వస్తున్నా?
దగ్గర
నేను ఇక్కడికే వచ్చా సొంతకి.
పైన
లేదు, వల్లూరే వచ్చా. ఈ pamula lanka ఎవరైనా ఉన్నారని చూద్దామని వచ్చా.
అబ్బా కదలట్లేదు పడవ అసలు అక్కడ.
ఇప్పుడే చూసాను, ఎప్పుడే చూసాను.
ఇక్కడ చూడు, ఏది అది అది village ఉంది అక్కడ ఏదో.
పడవలోంచి తీసుకొచ్చేసాం కదా. ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అనుకుంటున్నా? స్కూల్లో ఉన్నారు. రేపు అన్న పెద్ద రేపు కూడా ఉందంట.
ఎత్తుకెళ్ళిపోతారు గీతిగా నిన్ను.